హలో అందరికీ, ఈరోజైతే పొంగల్ చేస్తున్నాము. ఇంకా మా పాప లేదు, అందుకు నేనే వీడియో తీసుకుంటా, నేనే పొంగల్ అయితే చేస్తున్నా. పెసరబ్యాళ్ళు బియ్యం వేసి బాగా నానబెట్టేసి ఒక గంట ముందు పెట్టేసినాము. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డ ఉంది. చట్నీకి బుడ్డల పొడి ఉంది, దాంట్లోకి వేసి మిక్సీ పట్టుకోవడానికి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసినాము. స్టవ్ అంటించేసిన వస్తే పొంగల్ రెడీ అవుతుంది. ఇక్కడైతే ఒక దిక్కు చట్నీ కూడా పెన్నెం పెట్టేసి ఏం చేస్తా, కొంచెం నూనె వేసి. పెన్నెం అయితే బాగా వేడయింది, పచ్చిమిరపకాయలు వేసేస్తా. ఇవైతే కొంచెం దూరగా వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసేస్తా. అయిపోయింది. ఇప్పుడైతే బాల పెట్టేసి, బాల వేడైనాక నెయ్యి అయితే పోసేసింది. ఇంకా ఆ మిరియాలు అయితే దంచింది, బాదం పప్పు, కొంచెం నెయ్యి అయితే వేడి కావాలి, ఆవాలు, సరే అయితే కలుపుకుందాం, మళ్ళీ మాడిపోతాయి కదా బాదం పప్పు. పచ్చి కరివేపాకు, మిరియాల పొడి దంచేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకని దంచి వేసింది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసిన, అంటే నూనెల్లో మాడిపోతుంది కదా, అందుకని ఇంక అట్లే పెట్టేసిన. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే తాలింపు వేసింది. అన్నం పప్పు గుత్తితో ఏం కలపకుండా అట్లా చేసేసింది అమ్మ. వేడి వేడి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చట్నీ కూడా రెడీ అయింది. పొద్దునైతే మా అవ్వ పొంగల్ చేసేసింది. ఇంకా వీడియోకి అయితే మా పాప వచ్చింది స్కూల్ నుంచి, అందుకు వీడియో కూడా తెప్పించుకుంటున్నాను. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినారు, వేడివేడిగా పొంగనాలు వేసేస్తే తినేసి మళ్ళీ ట్యూషన్కి పోతారు. అందుకని పిండి, పొంగనాల పిండి, అలాగే బుడ్డలు, ఉల్లిగడ్డ, దాంట్లోకి ఇంకా పచ్చి కరివేపాకు, నేనైతే పచ్చి టమాటాలు అయితే వేస్తలేను, ఉత్త పచ్చిమిరపకాయలు మాత్రమే కడిగేసి పచ్చివి ఇంకా బుడ్డలు ఒకటి వేయించుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ అయితే. పచ్చిమిరపకాయలు మాత్రమే వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కరిగేస్తాను. ఇప్పుడైతే సన్నగా తరుగుతున్నా ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ ఉంటే మళ్ళీ పిల్లలు తినరు కదా, అందుకు చిన్నగా ఒకటి రెండు తీసుకున్నాను అంతే.
అమ్ములు చూడు.
ఇప్పుడైతే చట్నీ అయితే మిక్సీ పట్టేసిన. ఇంక ఇక్కడైతే దోశ పిండి కూడా పెట్టేసినాను.
అవన్నీ
కొంచెం పుల్లగా ఉంటే దోశ పిండి పొంగనాలకి బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉడకలు ఉడకలు మెత్తగా లేకుండా దోశ పిండి లాగా కొంచెం ఉడకలు ఉంటేనే పొంగనాలు బాగా పొంగుతాయి అన్నమాట.
నీకు ఇద్దాం అనుకునేది ఒక్క చాక్లెట్
పెన్నం అయితే వేడవుతుంది. నేను అంత లోపలైతే ఏమేమి వేయాలో వేసేసి ఒకసారి కలిపేస్తా.
అప్పుడు మా ట్యూషన్ అమ్మాయి వస్తారా అంటే
అలాగే సాల్ట్, వాన ఉన్నందుకు డబ్బాలో చల్లగా మొత్తం అయిపోయింది. ఇంకా కరివేపాకు, ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి. నేనైతే చట్నీలో పచ్చి కరివేపాకు, పచ్చి మిరపకాయలు వేసి మిక్సీ పట్టేసిన.
వచ్చినావా? నేను అన్ని ఇద్దాం అనుకున్నా. నేను
కొంచెం జోరుగా ఉంటే బాగా పొంగనాలు అద్దుకొని తిన్నాక బాగా టేస్ట్ ఉంటుంది,
నీకెందుకు ఇప్పియాలా? నేను వచ్చినావా కాడికి పిలిస్తే రావు కదా, నేను ఎందుకు ఇవ్వాలా?
అందుకని. ఇంకా సోల పొడి
అమ్మ చాక్లెట్ చాక్లెట్
ఓనేనా ఇస్తా,
అమ్ములు కొట్టుకుంది.
నేను ఇస్తారా. అలాగే సోల పొడి వేసేసి ఒక్కసారి అయితే బాగా కలిపేస్తాను, మొత్తం పిండికి పట్టుకునేలాగా. పెన్నం అయితే కొంచెం వేడి కావాలి. ఇది
పెట్టిన
అయిపోయింది, బాగా కలిసేలాగా అయితే కలిపేసినాను. ఇంకా ఆయిల్ పోసేస్తున్నా. ఇట్లా పిల్లలకి స్నాక్స్ లాగా పొంగనాలు వేసేస్తే బాగా ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు వేసి ఎల్లో కలర్ వస్తుంది కదా, బాగా ఇష్టంగా కూడా తింటారు అనమాట. చట్నీ జోరుగా ఉంటే
అమ్ములు
మా పిల్లలకి ఎట్లా ఇట్లా చేసి పెట్టినానంటే చాలా ఇష్టంగా తింటారు. పెన్నం కూడా అయితే బాగా వేడైపోయింది. ఇట్లా కలిపేసి పెట్టేసిన. మరి ఎక్కువ పసుపు అయితే మరీ ఎక్కువ పచ్చగా ఉంటే పిల్లలు తినేటప్పుడు కూడా కొంచెం దిష్టి తగులుతుంది కదా, పిల్లలు ఆడుకుంటా బయటకైనా ఉత్తగా తీసుకొని తింటారు కాబట్టి ఎక్కువ లేకుండా ఇట్లా చాలు. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంత చిన్నగా చాలు, కొంచెమే చాలు పసుపు అయితే. మళ్ళీ ఇవి ఎల్లో కలర్ వస్తాయి.
మరి జోరుగా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉంటేనే పొంగనాలైనా బాగా లేస్తాయి. ఇంకా దీంట్లోకి శనగబ్యాళ్ళు వేసుకోవచ్చు. శనగబ్యాళ్ళు అయితే పొద్దున నానేసుకున్నామంటే సాయంత్రం ఇట్లా వేసుకోవడానికి అయితే బాగా వస్తుంది. ఇంకా పొంగనాలు కూడా బాగా పొంగిపోతున్నాయి. ఇంక ఇప్పుడైతే ఇది మూత వేసేసి పెట్టేసి ఒక 5 నిమిషాలు పొంగనాలు అయితే తిప్పేసి అలాగే ప్లేట్లోకి తీస్తాను.
ఇంకా కూర ఇంకా కూర.
మనం రోస్ట్ కావాలంటే రోస్ట్గా వేసుకోవచ్చు సిమ్లో పెట్టి. ఇంకా ఇంకా మెత్తగా ఉంటేనే బాగా పిల్లలు కూడా ఇష్టపడతారు కదా, అందుకు మెత్తగా కూడా వేసేసిన. పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా దీంట్లోకి జోరు చట్నీ అద్దుకొని తింటే దాని మజానే వేరుంటుంది. చల్లగా వాతావరణానికి అయితే నేనైతే మా పిల్లలకి ఇచ్చేస్తాను. కాలుతున్నాయి ఇవన్నీ తిందరనే పిండి కూడా వేస్తున్నా. మా పిల్లలకైతే ఇస్తాను. కొంచెం వేడిగా ఉన్నాయి కదా, కాలుతవి, అందుకోసం. ఇట్లా కొంచెం కొంచెం వేసుకున్నానే పిండి కూడా బాగా పొంగుతుంది.
ఇవన్నీ.
ఇట్లా మామూలుగా పొంగనాలంటే చాలా ఇష్టము. ఇదైతే సిమ్లో పెట్టేసి మగ్గించేస్తాను. కొంచెం కాలాలి పాటు. లడ్డుకాడ కూర్చో, చల్లగా అయినాయి తిను. వేస్తుంది లెంగా తిందురు. ఇప్పుడైతే తిప్పేస్తాను. బాగా కాలిపోయి ఇట్లా పొంగిపోయినాయి. పిండి అనేది ఉండదు మధ్యలో కూడా మనకి. చల్లగా తీసుకో. చెంచా అయితే కొంచెం వేడేస్తే కాలం వస్తుంది చేతికి, అందుకని పెద్దది కొంచెం గంట తీసుకున్నాను నేను. మీకు ఎలా ఈజీ అంటే అలా చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గించేస్తాను. నేను తీసేస్తాను. తీసేసి ఇంకా మా పాపకు కూడా ఇచ్చేస్తా.
పట్టమ్మ పొంగనాలు.
బాగున్నాయమ్మా. పసుపు వేసినావు కదా?
దీంట్లోకి జోరు చట్నీ.
వా, నాకు ఇష్టం, నాకు ఇష్టమని మా మమ్మీ వచ్చేసింది.
ఒక్క నిమిషము, చల్లగైనాక తీస్తా, చల్లగైనాక ఇస్తా. ప్లేట్ అది కాలుతుంది, వేసేస్తా. ఇంకా నేనైతే పిండి మొత్తం ఇట్లనే వేసేస్తా. ఈ వాయి కూడా తినేటప్పుడు వేసుకుంటే కొంచెం వేడిగా ఉంటాయి. ఇంకా ఇది ఒక వాయి కూడా వేస్తే పిల్లలు కడుపు నిండా తినేసి ట్యూషన్ కూడా పోతారు. పిండి అయితే వేస్తాను. ఉప్పు అన్నీ సరిపోయినాయి లడ్డు, తినండి.
వచ్చింది
నాకేమో
నీకు ఇచ్చేస్తా.
వచ్చింది.
ఇంకా ఇప్పుడైతే మూత వేసేసి మొత్తం పొంగనాలు అయితే ఇట్లనే వేసేస్తాను. ఇంకా ఇవి కూడా మా పాపకి ఇచ్చేస్తా, తింటదంట. పాపకు కూడా అయితే వేసి ఇచ్చేసినాను చట్నీ, అలాగే జోరు చట్నీ, పొంగనాలు.
చాలా టేస్టీగా ఉన్నాయి.
బట్టలల్లా వాన వాన కాదు, అందుకు ఎండబెట్టుకొని ఎండబెట్టుకొని కొన్ని కొన్ని తీసుకొచ్చి అన్నీ అక్కడ వేసేసిన. ఇంకా పిల్లలైతే ట్యూషన్కి పోయినాక బట్టలు మడతేయాలి, మళ్ళీ నైట్కి కూడా వంట చేసుకోవాలి.
నేను ట్యూషన్కి పోను.
ఇంకా మా ఇవాన్ కూడా తింటున్నాడు ఇక్కడ.
నేను ట్యూషన్కి పోను.
సరేలే నాన్న, అమ్ముల్ని లడ్డుని పంపిద్దాంలే, సరేనా? తిను.
నేను తర్వాత పోతా.
సరేలే, నువ్వు తర్వాత వదులే.
అక్కేం చెప్పింది?
ఓకే.
ఎట్టున్నాయమ్మ పొంగనాలు?
చాలా టేస్టీగా ఉన్నాయి. పసుపు, మిరపకాయలు, ఇవి ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ, మిరపకాయ, కరివేపాకు చాలా బాగున్నాయి.
నేను పోను, ట్యూషన్కి పోను.
మా ఇవాన్ అయితే అత్త ట్యూషన్ పోతాను, స్కూల్ కాడి నుంచి వచ్చినాక ట్యూషన్ పోతాను, నాకు పొంగనాలు వేసి అన్నాడు. పొంగనాలు వేసినాక నేను ట్యూషన్ పోని నేను అమ్ము లడ్డు పోయినాక తర్వాత పోతాడంట మా ఇవాను.
ట్యూషన్కి పోను.
పొంగనాలు ఎట్టున్నాయి? ఇంకా నేను కూడా ఒకటి టేస్ట్ చేస్తా. ఈ పిల్లలు ముంచుకొని తింటుంటే
అమ్మమ్మ, నువ్వు పోతున్నావు ట్యూషన్కి?
నాకు కూడా తినాలనిపిస్తుంది, అందుకు నేను కూడా తింటున్నా.
ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. అందుకే ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఏమైనా ఉంచుకొని, ఎందుకంటే కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తాం, ఎందుకంటే పిల్లలు చెప్పకుంటే చట్నీలు బాగా ఇష్టపడతారు, అందుకని కొన్ని వేసి చేసిన. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తినేసినారు. పిండి కూడా అయిపోయింది, ఒక పొంగనం కూడా మిలియరకు. ఇంకా ఇవైతే ఇప్పుడే రెడీ అయినాయి, కాలుతున్నాయి, కొంచెం ఉండండి అని చెప్పిన.
ఏమా.
ఇంక ఇవేనండి ఈ రోజైతే పొంగనాలు వేస్తున్నా. ఇంకా ఇక్కడ కూడా రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.